సికింద్రాబాద్ వెస్లీ చర్చిలో సిఎస్ఐ తెలంగాణ మోడరేటర్ రూబెన్ మార్క్ దక్షిణ భారత అధిపతిగా నియమితులైన సందర్భంగా సత్కార సభ జరిగింది. సిఎస్ఐ, క్యాథలిక్, ప్రొటెస్టెంట్, పెంతెకోస్ట్ నాయకులు పూలమాలలు, జ్ఞాపికలతో ఘన సన్మానాలు చేశారు. క్రైస్తవ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్ రాష్ట్ర అభ్యున్నతికి ఐక్యతతో కృషి చేయాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్సీ డేరు రాజేశ్వరరావు క్రైస్తవ లోకం సీఎం రేవంత్ రెడ్డి సుపరిపాలనకు అండగా ఉందని తెలిపారు. పేద మధ్యతరగతి క్రైస్తవుల అభ్యున్నతికి కూడా పాలనలో భాగస్వామ్యం కల్పించాలని ఆకాంక్ష వ్యక్తమైంది. సామాజిక సేవ, విద్య, ఆరోగ్య రంగాల్లో చర్చిల పాత్ర మరింతగా విస్తరించాలని నాయకులు పేర్కొన్నారు.
సంస్థలు వస్తాయి, ఇండిపెండెంట్ వస్తాయి, అన్ని సంఘాలు క్రైస్తవత్వం క్రైస్తవులకు ఉంటాము. మీరు సజెషన్ చేయండి, మేము ఫాలో అవుతాం. ఇక్కడ ఇంకోటి భేదాలు ఎవరితో పని అయితే వాళ్ళకు వాడండి. ఇక్కడ గ్రూప్లో.
నమస్కారం. ఏదైతే ఈ ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ జరుపుకుంటున్నామో అది రూబెన్ మార్క్ గారు సిఎస్ఐ చర్చ్కి మోడరేటర్గా నియమించబడ్డారు. దాని కొరకు క్రైస్తవ సమాజం మొత్తం, main line churches, independent churches, independent pastors అందరూ కలిసి వారికి సన్మాన కార్యక్రమం చేయబడుతున్నాము. ఇక్కడ ఈ యొక్క బిషప్ గారు రూబెన్ మార్క్ గారు చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాకి మోడరేటర్, అంటే సౌత్ ఇండియా మొత్తం సిఎస్ఐ చర్చ్లకు ఆయననే హెడ్ అనమాట. సో అది మా క్రైస్తవ సమాజానికి చాలా మంచి శుభ పరిణామము. అందుగురించే ఏదైతే ఈ సంఘాలు ఉన్నాయో, తెలంగాణ ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ అయినా కానీ, తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ అయినా కానీ, సినాడ్ అయినా కానీ, ఇంకితరులు అయినా కానీ, ఇండిపెండెంట్ చర్చెస్ అయినా కానీ, వాళ్ళందరూ వచ్చేసి మన బిషప్ గారికి సన్మాన కార్యక్రమం చేయబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వము చాలా లౌకికవాదం ఉన్న ప్రభుత్వము, సెక్యులర్ ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్రైస్తవులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా సమాధుల కొరకు స్థలం అయినా కానీ, చర్చ్ పర్మిషన్స్ అయినా కానీ, కాస్ట్ సర్టిఫికేట్స్ అయినా కానీ, Prime Minister 15 point economic program అయినా కానీ, అవంతా కూడా మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. చాలా సంక్షేమ కార్యక్రమాలు ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. త్వరలోనే దానిపైన కూడా మేము జియోలు, అనౌన్స్మెంట్స్ చేయబడతాము. We would like to take this opportunity to thank all the pastors, main line churches, bishops ఎవరైతే ఇక్కడికి వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే క్రైస్తవ సమాజంలో యూనిటీ తీసుకొచ్చే ఒక కార్యక్రమం కూడా చేయబడుతున్నాము. మీ అందరికీ తెలిసిందే, క్రైస్తవ సమాజానికి ఫండ్స్ అయినా కానీ, సమాధుల స్థలం అయినా కానీ, చర్చ్ పర్మిషన్స్ అయినా కానీ, క్రైస్తవులకు కాస్ట్ సర్టిఫికేట్స్ అయినా కానీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది గ్రౌండ్ లెవెల్లో. దాని విషయంలో కూడా మేము చర్చించడం జరుగుతుంది. త్వరలోనే ప్రభుత్వ పరంగా దానిపైన కూడా మేము అనౌన్స్మెంట్స్ ఇస్తామని తెలియపరుస్తున్నాం. Thank you.